హాయ్ అండి, welcome to B T S Telugu channel. ఈరోజు నేను మా ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం చూపిస్తున్నాను. ఇది ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ఉంది. ఈ టెంపుల్కి కొత్తగా మనకి గిరి ప్రదక్షిణ చేయడానికి ఒక మార్గాన్ని ఏర్పాటు చేశారు. కొండ మీద ఉంటుంది ఈ టెంపుల్. చాలా సంవత్సరాల చరిత్ర ఉంది ఈ టెంపుల్కి. ఇంతకుముందు పాత టెంపుల్ ఉండేది, అది గవర్నమెంట్ దీన్ని స్వాధీనం చేసుకొని డెవలప్మెంట్ చేసింది బాగా. ఇది కారు వెళ్ళే మార్గం అన్నమాట. ఇలా పైకి కొండపైకి వెళ్తే అచ్చం మనకి చిన్న తిరుపతి టైప్లోనే మొత్తం అంతా రోడ్డు ఉంటుంది. టెంపుల్ చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఏది కోరుకున్నా సరే జరుగుతాయి. నేను నా స్వంత అనుభవంతో చెప్తున్నాను ఇక్కడ అనుకున్నవి జరుగుతాయి అనేది. టెంపుల్ చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. టెంపుల్ కొండపైన ఉండటం వల్ల మనకి గ్రామం మొత్తం కనిపిస్తుంది అనమాట. ఇది స్వామివారి పాదాలు. స్వామి టెంపుల్కి పైన ఇలా ఉంటారనమాట ధ్వజస్తంభం. ఎదర టెంపుల్లోకి వెళ్తూ ఉంటే రైట్ సైడ్లో మనకి శ్రీకృష్ణుడు దర్శనమిస్తాడు. ప్రధాన దేవాలయంలోని గర్భగుడిలో విగ్రహం ఇలా ఉంటుంది. చాలా ప్రశాంతమైన సత్యమైన దైవం ఇక్కడ ఏడుకొండలవాడు వెంకటేశ్వరుడు. ప్రతిరోజు ఇక్కడ స్వామివారికి స్పెషల్ పూజలు, హారతులు, అష్టోత్తరాలు, అన్ని రకాల పూజలు జరుగుతాయి. స్వామివారికి సేవ, అమ్మవారికి సేవ అన్నీ జరుగుతాయి. రథయాత్ర, అన్ని బ్రహ్మోత్సవాలు మొత్తం అన్నీ జరుగుతాయి. అంతా చిన్న తిరుపతిలో ఎలా జరుగుతాయో అలాగే జరుగుతాయి. ఇది స్టార్టింగ్లో బైపాస్ రోడ్డు నుంచి ఈ టెంపుల్కి వచ్చేదారనమాట. ఇది కొత్తగా వేసిన గిరి ప్రదక్షిణ మార్గం. టెంపుల్ చుట్టూత రెండున్నర కిలోమీటర్ల మేర వరకు ఈ రోడ్డుని నిర్మించారు. దీనిని ఓపెనింగ్ చేయడానికి అహోబిలం పీఠాధిపతులు వేంచేసి ఇక్కడ రథంని హారతి అది ఇచ్చి ఊరేగింపుగా అందరూ జన సందోహంతో మొత్తం నడుచుకుంటూ గిరి ప్రదక్షిణ చేశారు ఆ రోజున. అంతా చాలా కన్నుల పండగగా జరిగింది. సిటీ మొత్తం కూడా మనకి కొండపై నుంచి కనిపిస్తుంది అనమాట. ఇది మొత్తం జంగారెడ్డిగూడెం సిటీ టౌన్ అది.
ఈ టెంపుల్ పేరు గోకుల తిరుమల పారిజాత గిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్. గోవింద గోవింద.